అందులో కాంబినేషన్ లోపల కోడి తలకాయల కూర. చూస్తున్నా, చక్కగా ఫ్రై అయిపోయింది. ఇది వచ్చినట్టు మసాలా గ్రేవీ. మసాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు పీస్ తిని చూద్దాం. ఖచ్చితంగా చెప్తున్నా, ఒకసారి తింటే మాత్రం మీరు వదిలిపెట్టరు. సూపర్ ఉంటుంది. రేపటి నుండి మీరు చికెన్ షాప్కి వెళ్ళి తలకాయలు మాత్రం అడుగుతారు, గ్యారంటీ అది. హాయ్ యూట్యూబ్ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మరి ఈరోజు సాయంత్రం పూట వర్షం పడుతుంటే మామూలుగా చికెన్ వండుకొని తిన్నాం. Chicken fry, ginger chicken, chilli chicken, chicken roast. కానీ ఎప్పుడైనా మీరు కోడి తలకాయల్ని మామూలుగా అయితే వాటిని వేస్ట్గా పడేస్తుంటారు. ఆ కోడి తలకాయలతో ఫ్రై చేసుకొని తింటే ఎలా ఉంటుంది? ఈ ఐడియా వచ్చి కోడి తలకాయలు తీసుకోవడం జరిగింది. వాటిని ఈ విధంగా శుభ్రంగా సాఫ్ చేయించి తీసుకొచ్చాం. ఆ కర్రీ చేసే విధానము, అదేవిధంగా దాని టేస్ట్ కూడా తిని చూద్దాం. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఫన్నీ ఉంటుంది వీడియో, షేర్ చేయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.
బొక్కనే ఉంటుంది అది మాకు.
చేస్తాం గుడ్డు.
సరిపోతుందా?
మీ అమ్మాయి పాస్ అయిందా? సెకండ్ ఇయర్ ఎన్నున్నాయి?
ఈ సంవత్సరం అంతా ఏంటి
మన సప్లిమెంటరీ రాలే. ఇంకానే ఉంటుంది ఇక.
ఆయన ఇప్పుడు ఆయన పెట్టాలి. ఫోన్ చేయండి సార్, శ్రీనివాస్ సార్, మీ సంతకాలు కావాలి నాకు, సంతకాలు కావాలి. సాధారణంగా ఇంతవరకు కూడా యూట్యూబ్ లోపల chicken fry, chicken Manchuria, chicken 65, అదేవిధంగా పెప్పర్ చికెన్, జింజర్ చికెన్ లాంటి చికెన్ లెగ్ పీసులు అవన్నీ మీరు కర్రీస్ తిని ఉంటారు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా ఈసారి మాత్రం నేను స్పెషల్గా, అంటే ఇప్పటి వరకు యూట్యూబ్ చరిత్రలో కూడా ఎవరు కూడా వండినటువంటి కర్రీ, చాలా మీలో కూడా చాలామంది తినటువంటి ఒక కర్రీ నేను చూపించబోతున్నాను. That is none other than chicken తలకాయల ఫ్రై.
అంటే చికెన్ తలకాయలతో మనం ఫ్రై చేసుకుందాం. ఎట్లా ఉంటుందో చూద్దాం. ఇది చూస్తున్నారు, మనం ఇంతకుముందు మార్కెట్ లోపల తీసుకొచ్చినటువంటి చికెన్ ఇవి తలకాయలు. తర్వాత ఆనియన్, అదేవిధంగా పచ్చిమిర్చి, పసుపు తీసుకుందాం. పసుపు, కారపొడి, ఉప్పు, అల్లం వెల్లిగడ్డ పేస్టు, ఇది ధనియాల పొడి, ఇది పెప్పర్ పౌడరు లేదా మిరియాల పొడి. ఇవన్నిటితో కలిసి ఏ విధంగా చేస్తామో చూద్దాం. ముందుగా ఒక బాండి పెట్టుకొని దాంట్లోపల కొంచెం డ్రై చేయండి. దాదాపు 2-3 స్పూన్లు ఆయిల్ వేయండి. మనం తెచ్చుకున్నటువంటి కోడి తలకాయని ముందుగా శుభ్రంగా చక్కగా కడిగేద్దాం. పక్క పెట్టుకుందాం. ఇప్పుడు చిటపటాడుతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసేయండి. లైట్గా రెడ్డిష్ కలర్ వచ్చేంత వరకు చక్కగా వేపండి. లైట్గా వేగిన తర్వాత దీంట్లో ముందుగా అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేయండి. పసుపు వేయండి. ఈ కోడి తలకాయల్ని ఇట్లా వేసేయండి. మీరు ఎంతో అద్భుతమైనటువంటి ఒక గొప్ప రెసిపీ చూడబోతున్నారు. నా భూతో నా భవిష్యత్. ఇటువంటిది యూట్యూబ్ లోపల ఎక్కడా చేయలేదు.
కొంతసేపు మూత పెట్టి ఉంచండి. లైట్గా తక్కువ మంటలో సిమ్లో పెట్టేసి ఒక 5 నిమిషాలు, ఒక 5 మినిట్స్ తర్వాత ఇట్లా మగ్గుతాయి లైట్గా. ఉప్పు వేయండి. ఒక టీ స్పూన్ నిండుగా కారపొడి చల్లండి. మళ్ళీ ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచండి. ఇప్పుడు ధనియాల పొడి వేయండి. కొంచెం పెప్పర్ పౌడర్ కూడా వేయండి. చూస్తున్నారు, గట్టిగా కంప్లీట్గా డ్రై ఐటమ్ మాదిరి తయారైపోయింది.
చూస్తుంటే నోరూరుతుందా? మీరు కూడా తప్పనిసరిగా చాలా చీప్, అదేవిధంగా బెస్ట్ చేసుకొని తినండి, ఎంజాయ్ చేయండి. నేను కూడా టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. ఇంకో 5 మినిట్స్ తర్వాత మొత్తం కంప్లీట్గా ఈ కర్రీ అయిపోతుంది. కమ్మగా చక్కగా రుచిగా వాసన వస్తుంది. మీరు last and least but least కొత్తిమీర చల్లిద్దాం. అద్భుతమైనటువంటి ఒక కోడి తలకాయల కూర, కోడి తలకాయ ఫ్రై. తినండి, ఎంజాయ్ చేయండి. ఆహా, చాలా బాగా వాసన వస్తుంది. మీరు ఎప్పుడైనా చేసుకొని తిన్నారా? కామెంట్ చేయండి. ఎప్పుడు తప్పనిసరిగా చేసుకొని తినండి. ఇంకొక 2 నిమిషాలు అట్లా ఉంచేసి ఆఫ్ చేసి సరిపోతుంది. కోడి తలకాయల ఫ్రై, వేడి వేడి చపాతి, అందులో కాంబినేషన్ లోపల కోడి తలకాయల కూర. చూస్తున్నా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇది వచ్చినటువంటి మసాలా గ్రేవీ. మసాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు పీస్ తిని చూద్దాం. ఖచ్చితంగా చెప్తున్నా, ఒకసారి తింటే మాత్రం మీరు వదిలిపెట్టరు. సూపర్ ఉన్నది. రేపటి నుండి మీరు చికెన్ షాప్కి వెళ్ళి తలకాయలు మాత్రం అడుగుతారు, గ్యారంటీ అది. గ్రేవీ టేస్టీగా ఉంది, గ్రేవీ కంటే పీసు ఇంకా సూపర్ ఉంది. దాంతోపాటు ఆనియన్, ఎక్సలెంట్, డ్యామ్ సూపర్గా ఉన్నది. తిని చూడండి, ఎంజాయ్ చేయండి. Thank you.